అదేవిధంగా రానున్న కాలంలో బీసీ రక్షణ చట్టం అనేది ఇస్తానని ప్రామిస్ చేశారు. అందులో భాగంగా కూడా మేము అనేక సమయ సమావేశాలు నిర్వహించడం జరిగింది. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. బీసీ కార్పొరేషన్ లోన్లు అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా అతి త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆదరణ పథకం కూడా అమల్లోకి తీసుకుని వస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా chandrababu naidu గారు ముఖ్యంగా బీసీ పక్షపాతి, వెన్నుముకల వెన్నుముకల ఎప్పుడూ నిలబడ్డారు. సో జగన్మోహన్ రెడ్డి వెన్ను విరిచాడు, అంటే నడుము విరిచాడు బీసీలని. ఉన్న పథకాలు ఇరవై ఆరు పథకాల నుంచి ఇరవై ఎనిమిది పథకాలు రద్దు చేయడం జరిగింది. రద్దు చేస్తూ బీసీ కార్పొరేషన్ లేవు, గీత ఉపకులాలకి సహకారం లేదు, కరోనాలో కూడా సహకరించలేదు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మరి chandrababu naidu గారు బీసీలని ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంచుతారు, బీసీలకి వెన్నుముకగా నిలుస్తారంటానికి ఉదాహరణ ఇదే. మరి అలాగే నలభై మూడు వేల కోట్ల రూపాయలు కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. సో అంటే twenty one percent last government కన్నా ఎక్కువ నిధులు బీసీ సంక్షేమానికి కేటాయించడం జరిగింది. సో ఎప్పుడు కూడా chandrababu naidu గారు బీసీలకు పెద్దపీట వేస్తూ వచ్చారు. అందులో భాగంగానే మొన్న మంత్రివర్గ విస్తరణలో కానీ, ఎమ్మెల్యేల విషయంలో కానీ ప్రతి విషయంలో ఆయన ఎప్పుడు న్యాయం చేసుకుంటానని, అలాగే ఆర్థికంగా కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇంచుమించు థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న స్థానిక సంస్థల రిజర్వేషను ట్వంటీ ఫోర్కి తీసుకుపోవడం జరిగింది. సో అన్ని పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు ఏవైతే చిన్న చిన్ని చిన్నవి కానీ సర్పంచులు కానీ ఇటువంటివి అన్నీ కూడా కోల్పోవడం జరిగింది. మరి chandrababu naidu గారు దాని మీద కూడా కోర్టులో ఫైట్ చేద్దామని చెప్పి చెప్పడం, మేము బీసీ మంత్రులందరూ కూడా సమావేశం అవటం, దాంట్లో భాగంగానే కోర్టులో పోరాటం జరుగుతుంది. అలాగే థర్టీ ఫోర్ కాదు ఫార్టీ పర్సెంట్ కూడా ఈ రిజర్వేషన్లో భాగంగా ఆయన ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది.